జాషువా ఇంకా చాలా గొప్పగా చెబుతాడు. అసలు ఈ ఈ గర్భంలోకి డాక్టర్లు ఆ ఎగ్ ఏంది ఏమిటి అది ఏదో అంటారుగా భాష, అది ఎట్లా ప్రవేశిస్తాడు, ఎట్లా రూపురేఖలు దిద్దుకుంటాడు, వాడు అక్కడ ఏం తింటాడు, ఏం తాగుతాడు, ఏం అనుభవిస్తాడు, ఆ చీకట్లో ఎన్నాళ్ళు ఉంటాడు, బయటకు వచ్చిన తర్వాత మొగోడిని అంటాడు. వాడు చాలా గొప్పవాడండి. లేకపోతే చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు కాళ్ళు పట్టుకొని గండపెండేరం ఎందుకేస్తాడండి జాషువాకు? చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు లాంటి సరస్వతీ పుత్రుడు గుంటూరు నగరంలో ఒక దళిత కవికి కాళ్లకు గంటపెండారం వేశాడంటే మామూలు అండి? ముందు ముందేమో కానీ ఇంకా వాడు ముందు ముందు నాకు తెలియదు, కానీ ఇప్పటికి మాత్రమే పాపం ఎరుగడవుతాడు. ఆ శిశువు పాఠం చెప్పాం కాబట్టి గుర్తొస్తున్నాయి. అంటే వీడు గ్యారెంటీగా పాపాలు చేస్తాడు తర్వాత, ఎందుకంటే ఆ తత్వం అది. వీడు ఎంత వద్దనుకున్నా కూడా ఆ వీడి యొక్క ఆ మనఃప్రవృత్తి పెరిగేటప్పటికీ మార్పు వస్తుంది. మిత్రులారా, తల్లిదండ్రుల పేర్ల మీద శాస్త్రి గారు లాగాను, నాలాగాను, నీలాగాను చేతనైంది చెయ్యండి, లేకపోతే వేస్ట్. నా కొడుకులు అమెరికాలో ఉంటే నాకేంటి, ఆస్ట్రేలియాలో ఉంటే నాకేంటి, చైనాలో ఉంటే నాకేంటి? తల్లి తండ్రిని యొక్క స్మరణ బాగా గొప్పగా చెప్పినటువంటి వాళ్ళల్లో కాళ్ళకూరి నారాయణరావు ఆధునికుల్లో ఆధునికుల్లో ప్రబంధాల్లో, కావ్యాల్లో, సాహిత్యాల్లో ఓ అమ్మ ఇంకా చాలా ధర్మవ్యాధుడు లాంటి వాడు. ఏంట్రా నీకు అసలు ఈ శక్తి ఎట్ట వచ్చిందని అడుగుతాడు వాడు, కౌశికుడు అనేటువంటి వాడు. నువ్వు మాంసం కొడుతున్నావు అక్కడ, ఏంది అసలు నీవు నీతులు చెబుతున్నావు, ఏం చెబుతున్నావు ఇవి అంటే, ఇప్పుడు ఆ ఎదురు కూర్చున్న త్రోగంట సుబ్రహ్మణ్యం గారిని మొత్తం చదవలే కానీ ఎంత వర్క్ చేశాడండి. అప్పుడెప్పుడో సూర్యరాయాంధ్ర నిఘంటువులు, మరి గంగాధర రామారావు గారు, రావు వెంకట సూర్య మహీపతి బహద్దర్లు కవితా పోషణ ఉండి చేయడం గొప్ప కాదు. త్రోవగుంట వెంకట సుబ్రహ్మణ్యం గారిలాగా రామాయణ భారత భాగవతాలకు ఒకే వ్యక్తి ఒక చేతి మీదుగా పదకోశం నిర్మించడం అనేటువంటిది నేను నా యాభై ఏళ్ల సర్వీసులో నేను ఎక్కడ చూడలే. ఒక్క త్రోవగుంట సుబ్రహ్మణ్యం గారిని చూస్తున్నా నేను. It's not సామాన్యం కాదండి అది, ఆ వర్క్ కాదు. ఆయనకు భగవంతుడు ఆ జగన్మాత మరి ఆయురారోగ్య ఐశ్వర్యాలు. ఇంకా నేను ఇంకోటి కూడా ఊరికి ఇంకా ఎన్నో చెయ్యాలి ఆయన చెయ్యి, ఇవి ఎన్ని అనవసరమైన మాటలు.